హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను బాగున్నాను. ఇప్పుడు నేను చూపించేది బెండకాయ ఎండు రొయ్యలు చింతకాయ కర్రీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఇవి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, ఇది పచ్చి చింతకాయ తొక్కి పెట్టేసుకున్న తొక్కండి ఇది. దాంట్లో శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇది ఉల్లిబొంద అంటారు. తర్వాత దాంట్లో కారం అండి, సాల్టు, ఇది ఆయిల్. ఈ మనం ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇవన్నీ కలిపేసి పెట్టుకోవటమేను. దానికి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఆ కూరకు సరిపడా ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఆయిల్ వేసి తర్వాత ఇవి కడిగేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు కదా, ఇవి వేస్తున్నాను చూడండి. ఇవన్నీ కలిపేసి పెట్టుకోవటమేనండి. తాలింపులు వేయటం, నూనె వేడి చేయటం ఏముండవు. దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసాను. తర్వాత బెండకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి పావు కేజీ బెండకాయలండి, బెండకాయ ముక్కలు. తర్వాత చింతకాయ, పచ్చి చింతకాయ తొక్కేసి పెట్టుకున్నది ఇది ఇది వేస్తున్నా చూడండి, దానికి సరిపడా. తర్వాత కా సాల్ట్ వేస్తున్నాను, దానికి సరిపడా సాల్ట్ అండి. ఎవరికి తగినట్టుగా వాళ్ళు వేసుకుంటారు కదా, నేను దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కారం, పచ్చిమిర్చి రెండు కోసానండి, ఎక్కువ పట్టవు అందుకని కారం కొంచెం తక్కువ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కలిపేసి పెట్టుకుందాం. ఆయిల్ వేస్తున్నాను చూడండి, దీంట్లోకి ఆయిల్. ఇదంతా కలిపేసేస్తాను. కొంచెం సా పసుపు వేస్తున్నాను, కొంచెం పసుపు అండి. చూడండి ఇలా కలిపెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం నేను ఒక రెబ్బ కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీర ఉల్లికాడ తర్వాత వేసుకుందాము. ఇది శుభ్రంగా ఇలా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు కలిపేసుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎగరబెట్టడమేనే, స్టవ్ మీద పెట్టేసి మనం. అయితే కొంచెం వాటర్ వేద్దాం, ఎందుకంటే ఈ ముక్కల్లోకి ఉప్పు కారం వెళ్ళాలంటే కొంచెం తడి ఉండాలండి. అందుకోసం నేను కొంచెం వాటర్ ఈ ముక్కలు కొంచెం మునిగేంత కాదు కానీ కొంచెం వేస్తున్నాను చూడండి. ఆ వాటర్ సరిపోతాయండి. సరిపోతాయి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెడతాం. ఇదిగో స్టవ్ మీద పెట్టాను చూడండి. ఇలా పెట్టేసుకుని దీన్ని ఎగరబెట్టుకోవటమేను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కూర అయితే, చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చి చింతకాయలు ఉన్నప్పుడు చేసుకుంటే తినటానికి చాలా రుచిగా ఉంటుంది. బెండకాయ ఎండు రొయ్యలు చింతకాయ కాంబినేషన్లో చేస్తున్నాను. ఈ కూర చాలా బాగుంటుంది. ఇది ఒక పది నిమిషాలు పట్టిద్దండి ఉడకటానికి. ఇదిగో ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది బెండకాయ ఎండు రొయ్యలు చింతకాయ కర్రీ. దాంట్లోకి ఉల్లికాడలు కొత్తిమీర వేస్తున్నాను చూడండి, రెడీ అయిపోయింది కూర. ఇలా వస్తుంది. ఇది రైస్లో చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడివేడిగా చింతకాయ బెండ రొయ్యల కర్రీ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.